కురురాజు నాగలితో భూమిని దున్నుతున్న సమయంలో ఆకాశంలో వెళ్తున్న ఇంద్రుడు చూసి ఆ రాజు దగ్గరకు వచ్చి, రాజు అయ్యుండి ఇలా దున్నుతున్నావేంటి, నేను ఇంద్రుణ్ణి అన్నాడు. కురురాజు ఇంద్రునికి నమస్కరించి, పరశురాముడు పవిత్రంగా మార్చిన నేల ఇది, ఈ ప్రాంతంలో జన్మించిన వాళ్ళందరూ స్వర్గానికి వెళ్లాలనే యాగం చేయాలని అనుకున్నా అన్నాడు కురురాజు. ఈ ప్రాంతంలో జన్మిస్తే స్వర్గవాసమా, నీ కోరిక విచిత్రంగా ఉందని ఇంద్రుడంటే, మీ దేవతలందరూ జన్మించి స్వర్గంలో ఉంటున్నారుగా అని మళ్లీ దున్నుతున్నాడు రాజు. ఇంద్రుడు అమరావతిలోని సభలో కురురాజు అనుకున్న యాగం గురించి చర్చిస్తే ఇది సరైంది కాదని దేవగురువు అన్నాడు. మళ్లీ ఇంద్రుడు కురురాజు దగ్గరకొచ్చి, నీవనుకున్న యాగం ధర్మబద్ధం కాదన్నాడు. ఈ క్షేత్రంలో మరణిస్తే స్వర్గవాసం లభించాలి, అదే నా కోరిక అన్నాడు కురురాజు. ఈ క్షేత్రంలో ఉండి పుణ్యకార్యాలు చేస్తూ మరణించిన, యుద్ధంలో ఉండి వీర మరణం పొందిన స్వర్గవాసులవుతారు. ప్రజాక్షేమం కోసం నువ్వు యాగం తలపెట్టావు కాబట్టి నీ పేరుతో కురుక్షేత్రంగా ప్రసిద్ధి అవుతుంది అని ఇంద్రుడు అన్నాడు. ఆ క్షేత్రంలోనే మహాభారత యుద్ధం జరిగింది. నిస్వార్థంగా మంచి పని తలపెడితే వారి పేరు చిరస్థాయిగా నిలబడుతుంది.